హాస్టల్ గోడ దూకేసి పారిపోయినాడంట. వాడు పారిపోయాడు. హాస్టల్లో ఉంటే చదువు
పిల్లలు తగ్గేదే లేదు.
తగ్గేదలు తగ్గేదే లేదు. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. First welcome back to our channel Star Mom Vlogs. ఈ వీడియో నేను 3 డేస్ బిఫోరే చెయ్యాలనుకున్నాను, కాకపోతే కొద్దిగా ఫీవర్ వచ్చేసింది. సో ఫీవర్ వలన నేను ఈ వీడియో చెయ్యలేకపోయాను. ఎందుకంటే నాకు 3 రోజుల క్రిందట ఒక బ్యాడ్ న్యూస్ అనేది తెలిసింది. సో ఆ బ్యాడ్ న్యూస్ను మీతోటి షేర్ చేసుకుందామనేసి ఈ వీడియో చేద్దామనుకున్నాను. ముందుగా నేను ఏ హీరోను, ఏ హీరోయిన్ను, ఏ డైరెక్టర్ను, అలాగే ఏ ప్రొడ్యూసర్ను ఎవరిని ఏమి కించపరిచి మాట్లాడట్లేదు. సో అది గమనించండి. నేను జనరల్గా ఒక టాపిక్ చెప్తున్నాను అంతే. మీ సినిమా వలన ఇలా జరిగింది అనేది మాత్రం కాదు. ఇప్పుడు కొత్తగా వస్తున్న సినిమాలంటే రిలీజ్ అవుతున్న సినిమాల ప్రభావము ఎంతమంది మెయిన్ అండి మధ్యతరగతి కుటుంబీకుల మీద పడతా ఉంది. ఎందుకంటారా, మధ్యతరగతి వాళ్ళకంటే కింది వాళ్ళు పెద్దగా ఏమీ పట్టించుకోరు. ఇక పైన ఉన్న వాళ్ళకు అనుకోండి, మధ్యతరగతి కంటే ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళకు మనీ ప్రాబ్లం ఉండదు. సో వాళ్ళకి ఎలా కావాలంటే అలాగా సినిమాలు చూసుకుంటారు, అన్నీ చేస్తారు. ఎటొచ్చి ఏ ప్రాబ్లం వచ్చినానండి ఏదైనా సరే పడేదంతా మధ్యతరగతి కుటుంబాలు, ఫ్యామిలీస్ మీద. సో నేను ఈరోజు ఎందుకు ఇది చెప్తున్నాను అంటే, సినిమాలు కొంతమంది హై బడ్జెట్లో సినిమాలు తీస్తారు. సో వాళ్ళ తప్పేం లేదు, వాళ్ళు పెట్టిన అమౌంట్ తెచ్చుకోవటం కోసం అంటే వాళ్ళు ఒకవేళ 10 కోట్లు పెడితే అట్లీస్ట్ 15 కోట్లైనా సంపాదించుకోవాలి. వాళ్ళు కష్టపడినారు. సో వాళ్ళు సినిమా టికెట్లు పెంచుతారు, వాళ్ళకు ఏమేమి అంటే ప్రొసీజర్స్ ఉంటాయో వాళ్ళు ఫాలో అవుతూ వెళ్తారు. అది వాళ్ళ తప్పు కాదు, వాళ్ళని మనం బ్లేమ్ చెయ్యకూడదు. సినిమా తీశారు ఓకే, కానీ మధ్యతరగతి ఈ కుటుంబాలలో పిల్లలు తగ్గేదే లేదు, పెద్దలు తగ్గేదే లేదు. ఇక ఇంట్లో కష్టాలు పరిస్థితులు మీరు తగ్గనప్పుడు మేమెందుకు తగ్గేది లేదు, మేము తగ్గేదే లేదు. సో ఇలా ఉంటుంది. ఫస్ట్ సినిమా రిలీజ్ అవుతుంది, ప్రైస్ అనేది నార్మల్ ప్రైస్ కంటే కొద్దిగా ప్రైస్ పెంచుతారు. ఓకే, అది అభిమానులకు అంటే ఈ సినిమా హీరో అభిమానులకు వాళ్ళకు ఓకే, వాళ్ళు ఎలాగోలాగా సంపాదించుకొని వాళ్ళకు ఫ్రీగా అయినా వెళ్ళిపోతారు. కానీ కొంతమంది మధ్యతరగతి కుటుంబాలలో తండ్రి తగ్గడు, ఎలాగైనా సరే ఆ ఫస్ట్ షో అది ఎంత రేట్ అయినా సరే చూసేయాలని. తండ్రే తగ్గనప్పుడు కొడుకు ఏం చేస్తాడు? పిల్లలు కూడా నేను తగ్గను, నేను వెళ్తాను సినిమాకు అనేసి వాళ్ళు సినిమాకు వెళ్తారు. అంతా బాగానే ఉంది. ఇక ఇంట్లో డబ్బు లేదు, డబ్బు లేకపోతే తండ్రి ఏం చేస్తాడు? ఒక బైక్ లేదా ఒక బండిను తాకట్టు పెడతాడు. తాకట్టు పెట్టేసి ఆ డబ్బులతోటి సినిమా చూసుకొని వస్తాడు. వచ్చేటప్పుడు ఊరికే ఉంటాడా? తాగేసి వస్తాడు. ఒకవేళ భార్య డబ్బులు ఇవ్వకపోతే భార్యను బాగా చితక్కొట్టేసి భార్య దగ్గరన్న డబ్బులు తీసుకొని వెళ్తారు. లేదా ఇలాగ బండ్లో లేదంటే ఏవో ఒకటి తాకట్టు పెట్టేసి వెళ్ళి సినిమా చూసుకొని బాగా తాగేసి వచ్చి మళ్ళీ భార్య అడిగిందనుకోండి, బండి ఎందుకు తాకట్టు పెట్టావు, నువ్వు డబ్బులు ఎందుకు తీసుకున్నావు అని అడిగితే ఆమెను బాగా కొట్టేస్తారు. సో అలాంటి పరిస్థితులు ఏర్పడతాయి ఒక సినిమా రిలీజ్ వల్ల. అలాగే చదువుకున్న పిల్లలు ఎలాగైనా సరే నేను ఫస్ట్ షో ఫస్ట్ డే చూడాలి, నా ఫ్రెండ్స్ ముందు నేను గ్రేట్గా చెప్పుకోవాలి. సో వాళ్ళు తగ్గరు. వాళ్ళు తగ్గకుండా ఏం చేస్తారు? ఏ సెల్ ఫోను లేదంటే ఇంట్లో అమ్మ దాచుకున్న పోపు డబ్బాలో దాచుకున్న డబ్బులు తీసుకెళ్తారు. సినిమాలు చూసొచ్చి ఫ్రెండ్స్ దగ్గర అరే నేను సినిమా చూశాను అని అంటే అదేదో గ్రేట్గా చెప్పుకుంటారు. ఓకే, అది అయిపోయింది. పోనీ మీరు సినిమాలు తీసేటప్పుడు పిల్లలకు, పెద్దలకు, ఒక కుటుంబానికి మంచి మెసేజ్ ఇచ్చే సినిమాలు తీసినా వాటికి మనము 500 టికెట్ 1000 రూపాయలు పెట్టుకొని వెళ్ళినా, 1000 రూపాయల టికెట్ 2000 పెట్టుకొని వెళ్ళినా ప్రాబ్లం లేదు. ఎందుకంటే అక్కడ మనము నేర్చుకోవటానికి ఒక మెసేజ్ ఉంది, ఒక మంచి ఉంది, మన ఫ్యామిలీకి ఉపయోగపడే ఒక అంటే థాట్ అనేది వాళ్ళు మనకి ఇస్తుంటే అలాంటి సినిమాలు చూడటంలో తప్పు లేదు. మనకు 2019లోనండి, అంటే 2019లో ఒక సినిమా వచ్చింది. అప్పుడు మనకు కేబుల్ టీవీలోనండి ఒకే సినిమాను దాదాపు ఒక 3-4 మంత్స్, 3 డేస్కి ఒకసారి, 1 వీక్ ఒకసారి, 10 డేస్కి ఒకసారి వేసేవాళ్ళు. ఎస్ఎస్సి గౌతమ్ అనే ఒక మూవీ వచ్చింది. అప్పుడు మా పిల్లలు 10th inter అనుకుంటాను. ఆ సినిమా చూద్దామంటే మా వారు ఏం బోరు సినిమా, లో బడ్జెట్ మూవీస్ బాగుండవు, ఎద్దు బోరు కొడతాది అన్నారు. సరే అనేసి నేను ఒక మళ్ళీ 2 నెలల తర్వాత ఆ సినిమా వేశారు. ఎస్ఎస్సి గౌతమ్ సినిమా నేను ఒంటరిగా చూశాను, పిల్లలు లేరు, మా వారు లేనప్పుడు. నిజంగా ఇప్పటికీ నా మనసుకు ఆ సినిమా అతుకపోయింది.
ఎందుకంటారా, దాంట్లో చూడటానికి లో బడ్జెట్ మూవీనే కానీ లాస్ట్కు ఒక మెసేజ్ అనేది ఇస్తారు. సో పిల్లలు, మీరు మీ తల్లిదండ్రుల కోసం మరీ అంత సాక్రిఫైస్ చెయ్యనవసరం లేదు. ఒకవేళ మీరు ఫస్ట్ డేనే ఫస్ట్ షో చూడాలి అనుకుంటే మీరు ఒక పని చెయ్యండి. 6 మంత్స్ నుంచి, పెద్దవారైనా చిన్నపిల్లలైనా 6 మంత్స్ నుంచి మీరు ఎక్కడెక్కడ ఎక్కువ ఖర్చు పెడుతున్నారో ఆ ఖర్చులో సగం అమౌంట్ను లేదా 1/4 అమౌంట్ను ఒక చిన్న డబ్బాలో వేసి పెట్టుకోండి. సో మీకు ఫస్ట్ డేనే ఫస్ట్ రోజే సినిమా రిలీజ్ అయిన వెంటనే టికెట్ కొనుక్కొని వెళ్ళిపోండి. ఇప్పుడు పెద్దవాళ్ళైనా సరే మీరు తాగుతున్న దాంట్లో కొద్దిగా తీసి దాచేసుకోండి. మీ బండ్లు తాకట్టు పెట్టనవసరం లేదు, అలాగే మీ సెల్లులు తాకట్టు పెట్టనవసరం లేదు. సో ఇంట్లో గొడవలు అవసరం లేదు. మీరు ఇలా చేస్తే ఇంట్లో కష్టాలు పరిస్థితులు కూడా మేం తగ్గము అనుకుంటూ డబ్బులు మీకు కష్టమైపోతాయి. అలాగేనండి, నేను చెప్పాను కదా, మనం చాలా మంది లో బడ్జెట్ మూవీస్ అవేం చూస్తాంలే అనుకుంటాం కానండి, ఆ లో బడ్జెట్ మూవీస్లో చాలా వాటిల్లో పిల్లలకు, పెద్దలకు, ఆడవారికి, టోటల్ కుటుంబానికి ఎంతో మంచి మెసేజ్ ఇచ్చే సినిమాలు చాలా చాలా ఉన్నాయి. అవి నేను చూశాను. అప్పటి నుంచి అండి ఎస్ఎస్సి గౌతమ్ సినిమా చూసిన తర్వాత ఏదైనా సరే లో బడ్జెట్ మూవీ కొత్త హీరో అంటే మాత్రము టీవీలో వచ్చినా లేదు ఇప్పుడు మనకు ఓటీటీలో చాలా మూవీస్ వస్తున్నాయినా మిస్ అవ్వకుండా చూస్తాను. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే మెసేజ్ కంపల్సరీ మనకు యూజ్ అవుతుంది. సినిమాలు తీస్తే మీరు ఒక ఎంటర్టైన్మెంట్ కోసం తీయండి, లేదా కామెడీ. మనం ఆ సినిమా చూస్తే అట్లీస్ట్ మన బాధలు మర్చిపోయి నవ్వుకునేలాగన్నా ఉండాలి. అంతేకాని ఆ సినిమాలు చూసేసి, ఆ వయోలెన్స్ చూసేసి పిల్లలు ఆ సినిమాలు చూసొస్తారు, వేరే పిల్లలతోటి గొడవలు పడతారు, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు. ఇవన్నీ అవసరమా? ఓకే తీయండి ఏదే కానీ ఒక రేంజ్ అంటూ ఉంటుంది. ఆ రేంజ్ని పట్టుకొని తీసుకుంటే పిల్లల్లో కూడా ఇప్పుడు చాలా మంది చెప్తారు భావి పౌరులు, భావి భారతాలు, భావి పౌరులు, వాళ్ళని ఉద్ధరించాలి అదని. ఇలాంటి సినిమాలు ఇలాంటివి వస్తే వాళ్ళు ఎప్పుడు మనల్ని ఉద్ధరిస్తారు? నువ్వు తల్లిదండ్రులు ఏం ఉద్ధరించిన అవసరం లేదు. నీ భవిష్యత్తును బంగారు బాట వేసుకోవాలి అంటే కొన్ని నీ నియమాలను నీవు కంట్రోల్ చేసుకోవాలి. అలాగే నేను చెప్పాను కదా, ఈ వీడియో యాక్చువల్గా నాకు ఫీవర్ వచ్చింది, 3 రోజుల క్రిందటే చేద్దాం అనుకున్నా, ఫీవర్ వచ్చింది, చెయ్యలేకపోయాను. ఏంటంటే ఆ న్యూస్, కోసము ఇంట్లో డబ్బులు అడిగితే ఇవ్వలేదనేసి సెల్లు తాకట్టు పెట్టాడంట. 9th class చదివే అబ్బాయి. వేరే వల్ల తెలిసింది నాకు, చుట్టుప్రక్కల వేరే వల్ల. ఆ సెల్లు విడిపించుకోవటానికి వాళ్ళ మదర్ని డబ్బు అడిగితే నా దగ్గర లేవు అని చెప్పిందంట. కోపంతో వెళ్ళి చెరువులో పడిపోయాడు. పడిపోయి ఏమైంది? పిల్లోడు ప్రాణాలు పోయినాయి. సో ఇలాంటి పరిస్థితులు ఒక సినిమా వల్ల రాకూడదని అందరినీ వేడుకుంటున్నాను. అలాగే నిన్న ఈవినింగ్ మావారు వచ్చి నాకు చెప్పిన న్యూస్ చూసి ఎవరు పోవాలి, స్టార్ అయిపోవాలని హాస్టల్ గోడ దూకేసి పారిపోయినాడంట. వాడు పారిపోయాడు. హాస్టల్లో ఉంటే చదువుకొని రేపు పొద్దున ఒక మంచి భవిష్యత్తు అన్నా ఉండేది. ఇప్పుడు వాడు పారిపోయాడు. వాడు ఎక్కడున్నాడో, ఏం తింటున్నాడో, ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో ఒక్కసారి ఆలోచించుకోవాలి. సో హీరోలందరికీ, హీరోయిన్లందరికీ, డైరెక్టర్లందరికీ నేను ఒకటే మనవి చేసుకుంటున్నాను. సినిమాలు తీయండి, కానీ మరీ వయోలెన్స్ వద్దు. పిల్లలకు మెసేజ్ ఇవ్వండి, అట్లీస్ట్ సగ భాగంలో ఉన్న మెసేజ్ ఇవ్వండి. వాళ్ళు చదువుకొని వాళ్ళ భవిష్యత్తును ఒక డాక్టర్గా, ఒక ఇంజనీర్గా, ఒక కలెక్టర్గా, లేదు అది ఏమీ లేదు అనుకుంటే కన్నా వాడు ఓన్గా కష్టపడైనా పని చేసుకొని తన కుటుంబాన్ని పోషించేలాగా, అలాగే తనకు రాబోయే కుటుంబాన్ని సంతోషంగా ఉంచుకునేలాగా మెసేజ్లు ఇచ్చే సినిమాలు తీయాలని కోరుకుంటున్నాను. ఇది ఎవరికైనా బాధ కలిగించింటే నన్ను క్షమిస్తారనేసి అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.